Vemulawada అయ్యప్ప ఆలయ సముదాయంలో శ్రీ సంతోషిమాత, మహాలక్ష్మి, మహాసరస్వతి, అభయ ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ, విజయ గణపతి అలాగే సాయిబాబా ఆలయాలు 7వ వార్షికోత్సవ వేడుకలు ఆలయ వ్యవస్థాపకులు కొండ దేవయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఉదయం ఆలయంలో ప్రత్యేక పూజలు, 108 కలశాలచే అమ్మవార్లకు, సాయిబాబాకు, దత్తాత్రేయ ఆంజనేయ స్వామి వార్లకు అభిషేకములు అలాగే గణపతి హోమం కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం ఆలయంలో పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు హాజరైన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
శకునే అస్తు ప్రతిరస్తు మనా సమిధకృతాః.
ఈరోజు అయ్యప్ప స్వామి విషు పూజ సందర్భంగా స్వామివారికి ఉదయం నుండి అభిషేకములు, మరి స్వామివారికి ఈరోజు సాయంత్రం కూడా పడిపూజ కార్యక్రమము. ఈ విషు పూజ అంటే శబరిమలలో పుట్టినరోజు చేస్తారు. మరి అక్కడ ఈరోజు ఉగాది పండుగ, మరి ఈరోజు ఈ తెలంగాణలో కూడా ఈరోజే విషు పూజనే శ్రేష్టము. మరి ఏదైతే అయ్యప్ప స్వామి ఆ దీక్షల తర్వాత సంక్రాంతి, మకర సంక్రాంతి 14 తారీఖు జ్యోతి దర్శనం తర్వాత ఇది శ్రేష్టంగా శబరిమలలో ఈ పండుగ అయ్యప్ప స్వామి విషు పూజను చాలా ఘనంగా చేస్తారు. కాబట్టి అదే ఆనవాయితీగా ఈరోజు వేములవాడ అయ్యప్ప స్వామి దేవాలయంలో విషు పూజ సందర్భంగా ఈరోజు ఉదయం అభిషేకంలో మరియు పడిపూజ కార్యక్రమంలో కూడా జరిగినవి. పడిపూజ కూడా సాయంత్రం కూడా జరుగును. మరి ఈరోజు ఏదైతే వేములవాడ అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో, అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో శ్రీ షిర్డి సాయిబాబా, సంతోషిమాత, సరస్వతి, మహాలక్ష్మి, మన విజయ గణపతి, దత్తాత్రేయ, భద్రాచల సీతారామ అభయాంజనేయ స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగి 7 సంవత్సరములైంది. ఇది 7వ వార్షికోత్సవము, సప్తమి వార్షికోత్సవము. ఈరోజు మార్నింగ్ ఉదయం నుండి అమ్మవార్లకు 108 కలశంలసే, అష్టోత్తర కలశంలసే అభిషేకములు ఈరోజు జరిగినవి. మరి గణపతి హోమము, అమ్మవారి హోమములు, కుంకుమ పూజ కార్యక్రమములు ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా ఘనంగా జరిగినవి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అయ్యప్ప స్వామి భక్తులు మరి అమ్మవార్ల భక్తులందరికీ కూడా అమ్మవారి కృప మరి అయ్యప్ప స్వామి కృప ఉండి ఆశీర్వాదం ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఉండాలని, మా కుటుంబాన్ని అందరినీ ఈ దేవాలయంకి వచ్చే భక్తులందరినీ చల్లగా చూడాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటున్నాను.
శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రీతుభ్యో నమః. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు విసు పూజ మహోత్సవం పురస్కరించుకొని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అయిన దేవాలయంలో, మన vemulawada దేవాలయంలో ఉదయము ప్రాతకాలంలో పంచామృతాలతో అన్యోన్య బ్రాహ్మణ సహాయన అభిషేకములు, పూజాది కార్యక్రమములు జరపబడినవి. మరియు సాయంకాలము పడిపూజ కార్యక్రమం కూడా జరుగుతున్నది. మరియు ఈరోజు ఈ సంతోషిమాత, మహాసరస్వతి, మహాలక్ష్మి అమ్మవార్లు స్థాపించబడి 7వ సంవత్సరం జరుగుతున్నది. కావున సంవత్సరం యొక్క పూజాది కార్యక్రమములు, అష్టోత్తర కలశములచే అభిషేకములు కూడా ఈరోజు జరపబడినది. తదనంతరం హోమాదిత్యాది కార్యక్రమములు కూడా జరపబడినవి. కావున ఈరోజు సాయంత్రం శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో పడిపూజాది కార్యక్రమములు జరుగును. కావున ఇట్టి కార్యక్రమంలో కూడా చాలామంది భక్తులు పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ముగ్గురమ్మల మూలకుటమ్మల అమ్మవారు సరస్వతమ్మ, సంతోషిమాత, మహాలక్ష్మి అమ్మవారి యొక్క అమ్మవారి వార్షికోత్సవ కార్యక్రమాలు కూడా నిర్వహించుకుంటున్నాము. సాయిబాబా ఇప్పుడే అందరం కూడా మొక్కి వచ్చాం కాబట్టి అందరికి కూడా అమ్మవార్ల ఆశీర్వాదాలు, సాయిబాబా అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో కూడా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.